సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభు వారి ప్రశస్త నామములో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమ్మాన్యుయేల్ మినిస్ట్రీస్ తరపున మా హృదయపూర్వకమైన వందనాలు, కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనమ, ఎలా ఉన్నారు? కుటుంబంలో అందరూ క్షేమంగానే ఉన్నారు కదూ? ఆరోగ్యంగానే ఉన్నారు కదూ? కుటుంబంలో ఆర్థిక స్థితిగతులు ఆశీర్వాదకరంగానే దేవుని సన్నిధిలో సాగుతున్నాయి కదా? కలవరపడకండి. ఒకవేళ ఈ మాట వింటున్న నీ బ్రతుకులో పరిస్థితులు సరిగ్గా లేక కనిన కళ్ళొకటి, నిజ జీవితంలో జరుగుతుంది మరొకటి, పరిస్థితులు ఒకవేళ తలకిందులైపోయాయేమో, కలవరపడకు. ఓ దైవజనునిగా ప్రవచనమెత్తి చెప్తున్నాను, ఎప్పటికీ ఎన్నటికీ నీవు క్షేమంగానే ఉంటావు. ఈరోజు నువ్వు క్షామాన్ని అనుభవించవచ్చు, కరువును అనుభవించవచ్చు, కన్నీళ్ళు అనుభవించవచ్చు. ఈ కన్నీళ్ళు, క్షామం, కరువు కొంతకాలమే. ఎందుకో తెలుసా? నీవు నమ్ముకుంది చేతగాని దేవుణ్ణి కాదు. నీవు నమ్ముకుంది శక్తి లేని దేవుణ్ణి కాదు. నీవు నమ్ముకుంది తన ప్రజలు శ్రమ పడుతుంటే చూసి సంతోషించే దేవుణ్ణి కాదు. నీవు ఆరాధిస్తున్న నీ దేవుడు నీ క్షేమానికి ఆధారుడైన దేవుడు. ఆమేన్. నువ్వు ఆశ్రయించిందే క్షేమానికి ఆధారుడైన దేవుణ్ణి గనుక నీకు క్షేమం ఇవ్వకపోతే ఇంకెవరికి క్షేమం ఇస్తాడు చెప్పు? నీకు నెమ్మది ఇవ్వకపోతే ఇంకెవరికి నెమ్మది ఇస్తాడు చెప్పు? కొంతకాలమే, శ్రమలు పది రోజులే అని బైబిల్లో రాసింది కదా. కొంచెము కాలము శ్రమ పొందిన పిమ్మట అని రాసింది కదా. శ్రమలు కొద్ది రోజులే, బ్రతుకు దినములంతా కృపాక్షేమాలు నిన్ను వెంబడించేటట్లుగా దేవుడు నీ బ్రతుకులో భీకర కార్యం తన మహిమ కొరకు జరిగించునుగాక. కొన్నిసార్లు మన చుట్టూతా ఉన్న పరిస్థితులు మనకు అర్థం కాక ఈ చిక్కుముడులు ఎప్పుడు తెంచబడతాయా, అమ్మాయి వివాహం ఇంకా కాలేదు, అబ్బాయికి ఉద్యోగం రాలేదు, నా వయసు పైబడుతుంది, కనీసం ఒక సొంత ఇల్లు కూడా కొనుక్కోలేదు, భార్య ఆరోగ్య పరిస్థితి చూస్తే ఎలా అయిపోయింది, అయ్యో ఈ చుట్టూత ఈ పరిస్థితులన్నీ ఎలా ఉన్నాయి, ఏంటి నా బ్రతుకు అని ఒకవేళ రకరకాల రకరకాల వేదనలతో విసిగి వేసారి నలిగిపోతూ ఈ దినం వాక్యం కొరకు ఎదురు చూస్తున్నావా? నీ కొరకే దేవుడు ఒక లేఖనాన్ని సిద్ధపరిచి నీతో మాట్లాడమని పరిశుద్ధాత్మ దేవుడు నా హృదయాన్ని పురికొల్పుతున్న దాన్ని బట్టి మీతో ఈ వాక్యం పంచుకుంటున్నాను. రండి ధ్యాన వాక్యాన్ని ధ్యానించుదాం. అపోస్తుల కార్యాలు మూడవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం. అన్నిటికీ కుదురుబాటు కాలములు వచ్చునని దేవుడు ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తల నోట పలికించాడు. పరిశుద్ధ ప్రవక్తల నోట పలికించాడట. ఏమని? అన్ చెప్పాలి, అన్నిటికీ కుదురుబాటు కాలము ఒకటి వచ్చును. ఆమేన్. ఇది పరిశుద్ధ ప్రవక్తల నోట తండ్రి అయిన దేవుడు పలికించాడట. మీ అన్నగా, మీ దైవ సేవకునిగా, మీ పరిచారకునిగా నా నోట ఈ ఉదయం పలికిస్తున్న మాట ఏంటో తెలుసా? నీ జీవితంలో కూడా ఒక కాలం రాబోతుంది. ఏ కాలమో తెలుసా? అన్నిటికీ కుదురుబాటు కాలం ఒకటి యేసు నామం పేరిట నీ బ్రతుకులో రాబోతుంది. అది పలకమని ఆత్మదేవుడు నన్ను పురికొల్పుతున్నాడు. ఈ కొడుకు ఎప్పుడు మారతాడా? ఈ కూతురు ఎప్పుడు మారిద్దా? పదిహేను సంవత్సరాలు బట్టి ఏడుస్తున్నానయ్యా వీడి కొరకు, మారలా. బాధపడకు, కుదురుకుంటాడు. బాధపడకు, కుదురుకుంటుంది ఆ బిడ్డ. బాధపడకు, నీ మీద నిలిచిన భక్తి కంటే మించిన భక్తి వాళ్ళ మీద తప్పకుండా దేవుడు కుమ్మరిస్తాడు. అయ్యా ఇరవై సంవత్సరాలు ప్రార్థన చేశానయ్యా నా కొడుకు కోసం. మన మందిరంలో బాప్తిసాల ఆరాధన జరిగింది గడిచిన ఒక ఏడెనిమిది ఒక పది సంవత్సరాల క్రితం అనుకోండి. నలభై ఐదు సంవత్సరాల వయసు కలిగిన ఒక ఆయన బాప్తిస్మం తీసుకున్నాడు. ఆ బాప్తిస్మానికి వెళ్ళేటప్పుడు ఆ బ్రదర్ యొక్క తల్లిదండ్రులు నా దగ్గరకు వచ్చి నా గుండెల మీద పడి ఏడ్చారు. ఎందుకో తెలుసా? వీడి మార్పు కోసం.
ఇరవై సంవత్సరాలు ప్రార్థన చేసామయ్యా, ఇక వీడు మారడం అన్నట్లుగా మా పరిస్థితి అయిపోయిందయ్యా. ఈ బిడ్డకు లేని దురలవాటు అంటూ ఏమీ లేదు. మా గ్రామం అంతా దుమ్మెత్తి పోసేది. ఆ తల్లిదండ్రులు అంత భక్తి కలిగిన వాళ్ళు అయితే వాళ్ళ కొడుకు ఎందుకు అంత దుర్మార్గుడయ్యాడు? వాళ్ళ ప్రార్థనలోనే నిజంగా శక్తి ఉంటే ఉంటారు కదా ఈ కాకులు పొడుచుకొని తింటానికి. సామెత ఒకటి ఉంది ఊర్లో, ఎద్దు పుండు కాకికి ముద్దు అంట. విన్నారా? ఎద్దు పుండు కాకికి ముద్దు. బిడ్డ ఎలా అయిపోయాడని వాళ్ళు ఏడుస్తూ ఉంటే కాకుల్లాగా పొడుచుకొని తింటున్నారు. వీళ్ళ ప్రార్థనలోనే నిజంగా శక్తి ఉంటే వాళ్ళ అబ్బాయి ఎందుకు మారడం? ఇక అన్యులు ఉంటారు, వీళ్ళ దేవుడే నిజంగా శక్తి కలిగిన వాడైతే, ఆ దేవుల్లోనే నిజంగా శక్తి ఉంటే వాళ్ళ అబ్బాయి ఎందుకు ఎట్లయిపోయాడు? కాకులు పొడుచుకు తిన్నట్లుగా పొడుచుకు తిన్నారు. తమ్ముడా, చెల్లి, నిన్ను కూడా ప్రజలు కాకులు పొడుచుకు తిన్నట్లుగా పొడుచుకు తింటున్నారా? ఏ మీరంత ప్రార్థనా పరురాలైతే మీ కూతురు పెళ్ళి ఎందుకు కాల? మీరంత ప్రార్థనా పరురాలైతే ప్రార్థనా పరులైతే మీ అబ్బాయికి ఎందుకు ఉద్యోగం రాలా? మీ దేవుడు అంత గొప్ప దేవుడైతే నువ్వు రోగంతో మంచం మీద ఎందుకు పడుకున్నావు? పొడుచుకు తింటున్నారా? ఈ మాటలు విని దావీదు గారు అంటారు కదా, నిందకు నా హృదయం బ్రద్దలైపోయిందయ్యా. ఈ మాటలు వింటూ వింటూ కుమిలి కుమిలి, ఏంటి ప్రభా నన్ను ప్రజల చేతికి అప్పగించావు, అవమానానికి అప్పగించావు, బాధ భరించడానికి నాకు ఇబ్బంది లేదు కానయ్యా, ఈ ప్రజలు చూసే చూపులు నా గుండెల్లో గుచ్చుతున్నాయ్యా. ఈ శ్రమ అనుభవించడానికి నాకు అంత పెద్ద ఇబ్బంది ఏమీ లేదయ్యా. భూలోకంలో నేను పొందిన శ్రమంతా పరలోకంలో నాకు మహిమగా మారుతుంది అన్న నిరీక్షణ నాకు ఉందయ్యా. కానీ వీళ్ళ దేవుడు ఏమాయను అని ప్రజలు అంటా ఉంటే నా గాయం మరెక్కువ రేగుతుందయ్యా అని కుమిలి కుమిలి గడిచిన రాత్రి కూడా ఏడ్చి ఏడ్చి, చెల్లి నిద్రపోలేదా? తమ్ముడా చనిపోవాలని ఆలోచించావా? ఈ తనువు చాలించాలి, ఈ బ్రతుకు చాలించాలి, వద్దు నాకు ఈ బ్రతుకు. అన్ని గజిబిజి గందరగోళం, గజిబిజి గందరగోళం, గజిబిజి గందరగోళంగా పరిస్థితులు ఉన్నాయి.
కూతురు పరిస్థితి చూస్తే ఎట్లా, భర్త పరిస్థితి చూస్తే అట్లా, ఆరోగ్య పరిస్థితి చూస్తే ఎట్లా, భార్య పరిస్థితి చూస్తే ఎట్లా, కొడుకు జీవితం చూస్తే ఎట్లా, ఉద్యోగం చూస్తే అట్లా, ఆర్థిక పరిస్థితులు చూస్తే ఎట్లా ఉన్నాయి. అయ్యో అన్నీ అస్తవ్యస్తం, గజిబిజి గందరగోళంగా మారిపోయాయి. ఏంటి నా బ్రతుకు? తల్లడిల్లుతున్నావా? ఏడవకరా తమ్ముడా, చెల్లి ఏడవకు. ఎందుకో తెలుసా? అన్నిటికీ కుదురుబాటు కాలం ఒకటి దేవుడు దాచిపెట్టి ఉంచాడు. అన్నీ కుదురుకుంటాయి, బాధపడుకో. ఒక కాలం దేవుడు సిద్ధపరిచాడు, విశ్వసించు. ఆ అమ్మ నాన్న ఏడుస్తూ నా భుజం మీద పడి అంటారు, ఇరవై సంవత్సరాల కష్టం వ్యర్థం కాలేదయ్యా, ఇరవై సంవత్సరాలు కార్చిన కన్నీళ్లు వ్యర్థం కాలేదయ్యా. ఇప్పుడు ఈ బిడ్డ కుదురుకున్నాడు, మారు మనసు పొంది బాప్తిస్మం తీసుకున్నాడు. ఒక ఐదారు సంవత్సరాల తర్వాత మరలా అదే తల్లిదండ్రులు కలిసి నాతో మాట్లాడిన మాట ఏంటో తెలుసా? మా మీద నిలిచిన భక్తి కంటే, మా మీద ఉన్న ప్రార్థనాత్మ కంటే మా బిడ్డ మరి ఎక్కువ ప్రార్థన పరుడయ్యాడయ్యా. వాడిని చూస్తే మాకు అతిశయం, అతిశయం కంటే కూడా దేవుడు ఆయన సన్నిధిలో చేసిన ప్రార్థనలు మరిచిపోడు. ఆ బిడ్డను చూసినప్పుడల్లా మాకు అనిపిస్తుంది. దైవజనమా, కొంతకాలం గజిబిజి ఉంటుంది. యోసేపు పరిస్థితి కొంత గజిబిజి కాలేదా? కుదురుకున్నాయి పరిస్థితులు. దావీదు బ్రతుకు గజిబిజి గందరగోళంలో పడలేదా? చెప్పండి. కుదురుకున్నాయి పరిస్థితులు. మోషే జీవితం గజిబిజి గందరగోళం కాలేదా? కుదురుకున్నాయి పరిస్థితులు. నీతో ప్రభు చెప్పమని చెప్తున్న మాట, అన్నిటికీ కుదురుబాటు కాలం ఒకటి రాబోతుంది యేసు నామం పేరిట. ఏ ఏ సంక్లిష్టమైన చిక్కుముడులు నీ చుట్టూ ఆవరించాయో కొన్నిటికి కాదు, నమ్ము వాక్యాన్ని బట్టి ఏమంటాడు, అన్నిటికీ నీ ఆరోగ్యం, నీ ఆర్థిక స్థితి, నీ పిల్లల వివాహం, నీ పిల్లల భవిష్యత్తు, నీ ఇంటి వ్యవహారాలు, ఎస్ నీ భర్త విషయం, తలపోటుగా మారిన నీ భార్య విషయం, నీ కూతురు కాపురం, ఏవేవి చిక్కుముడులు నీ చుట్టూతా ఉన్నాయో, మార్పు చెందని నీ పిల్లలు, మార్పు చెందని భర్త, ఏవేవి నీ చిక్కుముడులు ఉన్నాయో కొంచెం కాలం ఓపిక పట్టు, కొంచెం కాలం ఓపిక పట్టు.
అన్నిటికీ కుదురుబాటు కాలం వస్తుంది. ఎందుకో తెలుసా? నీవు ఆరాధించే దేవుడు నీ సంకటములన్నీ కుదుర్చువాడు. ఆమేన్. అయితే ఆ కాలం వచ్చేదాకా ఓపికతో కనిపెట్టు. భక్తుడైన పేతురు గారు అంటాడు కదా, తగిన కాలమందు ఆయన మిమ్మల్ని హెచ్చించున్నట్లు బలిష్టమైన ఆయన చేతి క్రింద దీన మనస్కులై అణిగి ఉండుడి. కన్నీరు తొడవబడే కాలం ఒకటి ఉంది, కుదురుబాటు కాలం ఒకటి ఉంది, నిన్ను హెచ్చించే కాలం ఒకటి ఉంది, గౌరవ ప్రభావాలతో నిన్ను నిలవబెట్టే కాలం ఒకటి ఉంది, నీ అంగలార్పును నాట్యంగా మార్చే కాలం ఒకటి ఉంది. నా ప్రభు అంటాడు, ఓపికతో కనిపెట్టు, ఓపికతో కనిపెట్టు. అద్భుతం చెప్పమంటారా? అయ్యా ఓపికతో కనిపెట్టు కనిపెట్టు అంటున్నారు, బాగానే ఉంది. ఇప్పటికి పది సంవత్సరాలు బట్టి ఓపిక పట్టా, ఇంకెంతకాలం ఓపిక పట్టాలయ్యా? ఇప్పటికి పదిహేను సంవత్సరాలు బట్టి ఓపిక పట్టా, ఇంకెంతకాలం కనిపెట్టాలయ్యా? ఒక మాట చెప్పమంటారా? ఎంత ఆలస్యం చేస్తాడో అంత అద్భుతమైన దాన్ని నీ ఒడిలో దేవుడు వేస్తాడు. ఎంత నిదానంగా పని జరిగిందో, ఆమేన్, ఎంత నిదానంగా పని జరిగిందో అంత ఎస్ అంత బలంగా దాని పునాదులు వేస్తాడు దేవుడు. ఎంత నిదానంగా పని జరిగిందో అంత స్థిరమైన శ్రేష్టమైన నీ ఊహకు మించిన దాన్ని నీ ఒడిలో దేవుడు వేస్తాడు. అబ్రహాము శారాల జీవితంలో ఇరవై ఐదు సంవత్సరాలు ఆలస్యం చేశాడు. చేసి చేసి వాళ్ళ బ్రతుకులో నవ్వును పుట్టించే ఇస్సాకును వారి ఒడిలో దేవుడు వేశాడు. యేసుక్రీస్తుకు ప్రతిరూపంగా ఉన్న ఇస్సాకును వారి ఒడిలో వేశాడు. ఆలస్యం చేసి చేసి ఎవరినిచ్చాడు? నవ్వును పుట్టించేవాడిని ఇచ్చాడు. హన్నా ఎలి ఎస్ హన్నా ఎల్కానాలకు దేవుడు ఆలస్యం చేసి చేసి బా దాను నుండి బెయేర్షెబా వరకు ప్రఖ్యాతిగాంచిన ప్రవక్తను వారి ఒడిలో దేవుడు వేశాడు. ఆలస్యం చేసి చేసి జకర్యా ఎలిజబెత్తులకు మండుచూ ప్రకాశించుతున్న దీపం లాంటి వాడు. అంతేనా? యోహాను గురించి యేసు ప్రభు వారే అంటారు, స్త్రీలు కనిన వారందరిలో బాప్తిస్మమిచ్చు యోహాను కంటే గొప్పవాడు లేడు. ఎంత ఆలస్యం చేశాడో అంత అద్భుతమైన దాన్ని యేసు నామములో నీ ఒడిలో దేవుడు వేయునుగాక. నీతో ప్రభు చెప్పమంటున్నాడు. నీవే ఒకానొక రోజు సాక్ష్యం చెప్తావు. అన్నిటికీ, కొన్నిటికి కాదు, మరలా అన్నిటికీ కుదురుబాటు కాలం ఒకటి వస్తుంది. ఆ రోజు వచ్చే వరకు ఓపికతో కనిపెట్టు, నీ తల నా దేవుడు పైకెత్తునుగాక. ప్రార్థన చేస్తాను, కళ్ళు మూసుకోనండి.
తండ్రి మీకు స్తోత్రం. మాతో మీరు మాట్లాడిన శ్రేష్టమైన మీ వాక్కుల కొరకై స్తోత్రాలయ్యా. అన్నిటికీ కుదురుబాటు కాలం ఒకటి వస్తుంది. మాతో మాట్లాడాం. అవును నాయన, మా బ్రతుకులో అన్నీ కుదురుకునే ఒక సమయాన్ని మీరు సిద్ధపరిచారు. ఆ సమయం వరకు ఓపికతో నీ ప్రజలు ఎదురు చూచుటకు సహాయం చేయి. నా చేతులెత్తి ఈ ఉదయకాలపు వాక్యం వింటున్న ప్రతి బిడ్డను దీవిస్తూ ఉన్నాను. ప్రతి పరిస్థితి మీరు చక్కదిద్దుదురుగాక. ప్రతి నింద రెండంతల ఘనతగా మారునుగాక. ప్రతి అవమానం, ప్రతి తిరస్కారం, ప్రతి తృణీకారం మూలకు తలరాయిగా చేయబడునుగాక. ఏవేవి సంక్లిష్ట పరిస్థితులు చిక్కుముడులుగా ఉన్నాయో ప్రార్థన చేస్తుండగా చిక్కుముడులన్నీ యేసు నామములో మీరు విప్పుదురుగాక. మా ప్రార్థన ఆలకించండి. యేసు నామం పేరిట ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. Thank you. కృపా సమాధానాలు మనందరికీ తోడయుండునుగాక.